SP న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలం కాటవరం గ్రామంలో గల దహించు అగ్ని ministries mission reverend doctor Thomas అయ్యగారి పుట్టినరోజును పురస్కరించుకుని కాటవరం దహించు అగ్ని ఆలయంలో మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ మెడికల్ క్యాంపుకు రాజమహేంద్రవరం నుండి అనుభవజ్ఞులు, నిపుణులైన డాక్టర్లచే అధునాతన పరికరాలచే పరీక్షలు నిర్వహించి ఉచితంగా వైద్య సేవలు అందించారు. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించిన ఈ మెడికల్ క్యాంపుకు సుమారు 500 మందికి పైగా హాజరై వినియోగించుకున్నారు. ఈ మెడికల్ క్యాంపులో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఎంతో మంది యువకులు బృందాలుగా విచ్చేసి రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దహించు అగ్ని ministries bishop reverend doctor Thomas, pastor అమ్మ చిబా థామస్, వారి పెద్ద కుమార్తె క్యాథరిన్ జాయిస్, చిన్న కుమార్తె కరిష్మా ప్రైజ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా ఎంతో మంది సేవకులు, సంఘ బిడ్డలు, ఆలయానికి చెందిన యూత్ వారు, పిల్లలు తమ సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బిషప్ థామస్ అయ్యా ఎస్పీ న్యూస్తో మాట్లాడారు. ఈ మెగా మెడికల్ క్యాంపు కులాలకు, మతాలకు అతీతంగా సుమారు 500 మందికి పైగా వచ్చారని, వైద్య సౌకర్యాలు పొందారని అన్నారు. అలాగే 3 లక్షల రూపాయల వరకు మందులు ఈ మెడికల్ క్యాంపు కొరకు ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు.
లేదండి ఇది.
ఒక్క నిమిషం.
బీపీ టాబ్లెట్ వేస్తారా? రాస్తారా?
చూడండి, 162 ఉంది. ఇది ఉండకూడదు. 120 మనకు ఉండాలి, 120 ఉండాలి. 162 ఉంది, ఎక్కువనే ఉంది. ఈ టాబ్లెట్ క్రమంగా వాడండి. బీపీ టాబ్లెట్ రాస్తారా? మరి కళ్ళుకి ఏమన్నారు? రండి. అందరికీ నమస్కారం. కాటవరం, సీతానగరం మండలం కాటవరం గ్రామంలో నా పుట్టినరోజుని పురస్కరించుకొని మరియు నా ప్రభు సేవకి వచ్చి 35 సంవత్సరాలు ముగించుకొని 36వ సంవత్సరంలో అడుగు పెట్టడానికి సందర్భంగా ఈరోజు మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీతానగరం మండలంలో ఉన్న అనేక మంది స్త్రీ పురుషులు అనేక మంది వచ్చి ఇక్కడ వారు ఒక రోగం నుండి విముక్తి పొందుకుంటున్నారు. మంచి మంచి డాక్టర్ని మరి వైద్య నిపుణులు తీసుకొని రావడం జరిగింది. కిడ్నీ, లివర్, ఈఎన్టీ, తర్వాత ఆర్థోపెడిక్, ఓవరాల్గా అందరూ అన్ని రోగాలకు వైద్యం ఇక్కడ మార్నింగ్ 9 o'clock నుండి సాయంత్రం 5 o'clock దాకా జరుగుతుంది. ఎంతోమంది వచ్చి మేలు పొందుకుంటున్నారు. చాలామందికి కంటి సమస్య ఉన్న వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకు పరిశోధన జరుగుతుంది. అలాగే ఈసీజీ, షుగర్ టెస్ట్, తర్వాత ఇతర అన్ని టెస్టులు ఇక్కడ ఉచితంగా చేయడం జరుగుతుంది. అంతేకాదు, ట్యాబ్లెట్ కూడా సుమారు 2 లక్షల రూపాయలు విలువ కలిగిన ట్యాబ్లెట్ కూడా అనేకులకు ఈరోజు అందచేయడం జరుగుతుంది. మరి ఇది కేవలం దేవుడు ప్రేమను బట్టి ఈ కార్యక్రమాన్ని జరిగించడం జరుగుతుంది.
యేసుప్రభు వారు మాకు నేర్పించింది ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని యేసుప్రభు వారు మాకు నేర్పించారండి. మా పరిశుద్ధ గ్రంథంలో కూడా అదే ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. సో ఆ ఆజ్ఞని అనుసరించే వారంగా యేసుక్రీస్తు యొక్క ఫాలోవర్స్గా ఆయన ఆజ్ఞలు పాటించాలి. సో అందుకోసమే మా నాన్నగారు డాక్టర్ థామస్ గారు తన జన్మదినాన్ని జరుపుకుంటున్న సందర్భంగా అనేకులకు, అనేక మంది రోగాలతో ఉండి హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా ధనము లేకుండా ఇబ్బంది పడుతున్న వారిని చేరదీసి వారికి ఒక వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు కాటవరం గ్రామంలో, సీతానగరం మండలం కాటవరం గ్రామంలో ఈరోజు మెడికల్ క్యాంప్, ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. ఈ మెడికల్ క్యాంప్కి ఈ మండలంలో ఉన్న అనేకులు, వైద్యానికి ధనము లేకుండా ఉన్న అనేకులు వస్తున్నారు. వచ్చి వారు డాక్టర్లు ఇక్కడ నిపుణులైన వైద్యుల్ని మేము తీసుకొని వచ్చాము. సో వారి దగ్గర వారు వైద్యాన్ని పొందుకొని మెడిసిన్ తీసుకొని వెళ్తున్నారు. సో అనేక మందికి ఈ యొక్క మెడికల్ క్యాంప్ ఉపయోగకరంగా ఉంది అని చెప్పుటలో నేను చాలా సంతోషిస్తున్నాను.
అమ్మా, మీ పేరు?
నా పేరు క్యాథరిన్ అండి.
Okay madam.